Shopping Centers Association of India. It is a apex body which represents all shopping malls in the country. మొన్నే నాది డైరెక్టర్గా అపాయింట్మెంట్ జరిగిందండి షాపింగ్ సెంటర్స్ అసోసియేషన్ ఆఫ్ ఇండియాలో. మీకు ఒక ఎగ్జాంపుల్ ఇవ్వాలంటే సియామ్ అని ఉందండి, సొసైటీ ఆఫ్ ఇండియన్ ఆటోమొబైల్స్ మ్యానుఫ్యాక్చరర్స్ది. So that's a old association. CII అని ఒకటి ఉంది, కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీస్. అవన్నీ మీకు తెలుసుంటాయి కొంచెం. That is 130 years old. So Shopping Centers Association of India అనేది 20 ఇయర్స్ ఓల్డ్ అసోసియేషన్ అండి. ఎందుకంటే ఇండియాలో షాపింగ్ సెంటర్ ఇండస్ట్రీ స్టార్ట్ అయ్యే జస్ట్ ఒక 2.5 డెకెడ్స్ అయింది. అంటే మీకు గుర్తుందో లేదో, one of the first malls in the country is Forum Mall, Forum Bengaluru. ఆ మాల్ ఓపెన్ అయ్యి 25 ఇయర్స్ అయింది అంతే అండి. So it's a quite a new industry. So మన అసోసియేషన్ వచ్చి 20 ఇయర్స్ నుంచి ఉందండి. So how the association functions is state level chapters ఉంటాయి. సో ఆంధ్రాకి ఒక చాప్టరు, తమిళనాడు, ఇండియా మొత్తంలో every state there is a presence, and then there is a governing body for region అండి. సౌత్ ఇండియాకి ఒక గవర్నింగ్ బాడీ ఉంది, నార్త్ ఇండియాకి ఉంది. And then we are board of directors. మేము ఆరు మంది ఉంటామండి, ఒక chairman, five members directors. So board of directors take care of the entire operation of the Shopping Centers Association of India అండి. సో ఇంకా నెక్స్ట్ టాపిక్ వస్తే, what is the contribution the association is doing అంటే, షాపింగ్ సెంటర్ ఇండస్ట్రీ వచ్చేసి సంవత్సరానికి 2,70,000 కోట్లు వ్యాపారం చేస్తుందండి షాపింగ్ సెంటర్ ఇండస్ట్రీ ఇండియాలో. మన అసోసియేషన్ మెంబర్స్ దాదాపు సంవత్సరానికి 2,20,000 కోట్లు బిజినెస్ చేస్తారండి, the members of the association. So it is a quite a large association with almost 85% of the malls అసోసియేషన్లో ఉన్నాయండి. So and then association functioning వచ్చేసి బేసిక్గా పాలసీ మేకింగ్లో ఉంటుంది. గవర్నమెంట్కి policies, better operations, shopping malls operations మీద ఎటువంటి పాలసీస్ తీసుకురావాలి, ఎటువంటి రిబేట్స్ తీసుకురావాలి, ఫ్యూచర్ అంటే ఇప్పుడు for example environment and sustenance మీద చాలా సజెషన్స్ చేస్తున్నాం గవర్నమెంట్కి. And then also how to boost the shopping mall industry అనేది కూడా, ఇట్లాంటి వాటి మీద మేము గవర్నమెంట్తో ఇండల్జ్ అవుతూ ఉంటామండి. Then we also have international tie-ups అండి. So Shopping Center Association of India has also tied up with Asian Shopping Centers Association. Asian Shopping Centers Association is member body of 18 countries. So వాళ్ళతో మేము మాట్లాడుతూ ఉంటాం. వాళ్ళ కాన్ఫరెన్సెస్ ఉంటాయి, ఇయర్లీ వన్స్ ఉంటాయి, మేము వెళ్ళి అటెండ్ అవుతాం. Actually, I represent that part also. I represent SCAI, Shopping Center Association of India, at all the international forums.
సో అక్కడికి వెళ్ళి మేము నేర్చుకుంటామండి. ఫర్ ఎగ్జాంపుల్, లాస్ట్ టైం చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఒకటి చూసాం మలేషియాలో. సో మలేషియన్ గవర్నమెంట్ అప్రూవల్స్ అనేవి చాలా బాగా చేస్తున్నారు. They have a very very nice process for approvals. So అది తీసుకొచ్చి మేము ఇండియన్ గవర్నమెంట్కి ప్రపోజ్ చేసామండి. So time and again association gives lot of representations to the Prime Minister's office ఇస్తుందండి. సో ఇట్లాంటివి. అండ్ then ఏదైనా members, close to 700 members ఉన్నారండి ఈరోజు అసోసియేషన్లో. 700 మాల్స్ ఉన్నాయి. సో ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్, కొన్ని ఏరియాస్లో లా సరిగ్గా ఉండదండి. కొన్ని ఏరియాస్లో కొన్ని జిఎస్టీ పరంగా కానీ ఏదైనా కానీ. So when the members approach the association, so they will share information. For example, అదే ఇష్యూ మీద ఒక స్టేట్లో ఏదైనా ఆర్డర్ వచ్చి ఉండొచ్చు. ఇప్పుడు ఆంధ్రాలో ఒక ఇష్యూ ఉందనుకోండి, సేమ్ ఇష్యూ మీద మహారాష్ట్ర నుంచి ఏదైనా ఆర్డర్ వచ్చి ఉండొచ్చు, గవర్నమెంట్ ఆర్డర్ వచ్చి ఉంటే అట్లాంటివి షేర్ చేయడం. So we will coordinate with all the members for the betterment of the community.